దేశవ్యాప్తంగా పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం రేషన్ వ్యవస్థ ద్వారా ఉచిత బియ్యం, గోధుమలు అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సాంప్రదాయ విధానానికి స్వస్తి పలికి మరింత పారదర్శకతతో కూడిన వ్యవస్థను, కొత్త వ్యవస్థను అమలు చేయాలనేది ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు సమాచారం. ఆ వివరాలు ఏదో తెలుసుకోబోయే ముందు హాయ్ అండి, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీలో ఎవరైనా ఈ వీడియో కొత్త వారు చూస్తుంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మేం చేసే ప్రతి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వివరాలు చూడగలిగితే మీకు పూర్తి సమాచారం అనేది దక్కుతుంది. కాబట్టి మీరు దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరని మనవి చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలకైతే వివరాలు తెలుసుకోవడానికి వెళ్ళిపోదాం. దేశవ్యాప్తంగా పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం రేషన్ ద్వారా ఉచిత బియ్యం, గోధుమలు అందిస్తున్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సాంప్రదాయ విధానానికి స్వస్తి పలికి మరింత పారదర్శకతతో కూడిన కొత్త వ్యవస్థను అమలు చేయాలనే ఆలోచనలో కేంద్రం ఉన్నట్లు సమాచారం. రేషన్ కార్డు కలిగిన కుటుంబాలకు ఇకపై సరుకుల బదులు నేరుగా నగదు అందించే విధానాన్ని ప్రవేశపెట్టేందుకు చర్యలు తీసుకుంటుంది. ఈ మార్పు ద్వారా లబ్ధిదారులకు కావాల్సిన ఆహార పదార్థాలను తామే ఎంపిక చేసుకునే స్వేచ్ఛ లభిస్తుందని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం రేషన్ షాపుల ద్వారా బియ్యం, గోధుమలు, పప్పులు వంటి సరుకులు పంపిణీ అవుతున్నాయి. అయితే కొందరు లబ్ధిదారులు ఈ సరుకులను వినియోగించకుండా మార్కెట్లో విక్రయించడం లేదా పూర్తిగా తీసుకోకపోవడం వంటి ఆరోపణలు వస్తున్నాయి. దీనివల్ల ప్రభుత్వానికి భారీ నష్టం జరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో నగదు బదిలీ విధానం, మనీ ట్రాన్స్ఫర్ ప్రొసీడ్యూర్ ద్వారా ఈ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని కేంద్రం ఆశిస్తోంది. రేషన్ సరఫరా విధానంలో కొత్త మార్పు, నేరుగా ఖాతాలోకి డబ్బులు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. పైలట్ ప్రాజెక్టు విషయంలో పూర్తి అమలుకు సిద్ధం అయింది. ఈ కొత్త విధానాన్ని దేశవ్యాప్తంగా ఒక్కసారిగా అమలు చేయకుండా ముందుగా కొన్ని ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా చేపట్టడం జరిగింది. అవి చండీగఢ్, పుదుచ్చేరి, దాద్రానగర్ హవేలీతో పాటు మహారాష్ట్రలోని కొన్ని ఎంపిక చేసిన ప్రాంతాల్లో నగదు బదిలీ పైలట్ ప్రాజెక్టును విజయవంతంగా నిర్వహించారు. అక్కడ లబ్ధిదారుల నుంచి సానుకూల స్పందన రావడంతో కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి అమలుపై దృష్టి సారించింది. ఈ విధానంలో భాగంగా ప్రతి రేషన్ కార్డు కుటుంబానికి ప్రతి నెల నిర్ణీత మొత్తాన్ని నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ చేయనున్నారు. దీంతో రేషన్ షాపులపై ఆధారపడాల్సిన అవసరం తగ్గి లబ్ధిదారులకు తమ అవసరాలకు అనుగుణంగా ఆహార పదార్థాలు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో ఈ విధానం మరింత ఉపయోగకరంగా మారుతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సహకారంతో ఈ రూపే అనే డిజిటల్ వోచర్ వ్యవస్థను కూడా ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతుంది. లబ్ధిదారుల మొబైల్ నంబరుకు ప్రతి నెల ఈ వోచర్ రూపంలో నగదు విలువ పంపించనున్నారు. ఈ వోచర్ను రేషన్ దుకాణాల్లో మద్యం మరియు బియ్యం కొనుగోలు చేసేందుకు లేదా అవసరమైతే బ్యాంక్ ఖాతా ద్వారా నగదుగా మార్చుకునే వెసులుబాటు ఉంటుంది. ఈ కొత్త వ్యవస్థ ప్రధాన లక్ష్యం నకిలీ మరియు డూప్లికేట్ రేషన్ కార్డులను పూర్తిగా తొలగించడమే. ఇప్పటికే దేశవ్యాప్తంగా డెబ్బై ఆరు వేలకు పైగా డూప్లికేట్ కార్డులను గుర్తించినట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. నగదు బదిలీ విధానం అమల్లోకి వస్తే బ్లాక్ మార్కెట్ లావాదేవీలకు పూర్తిగా చెక్ పడుతుందని ప్రభుత్వం ధీమా వ్యక్తం చేస్తుంది. ఇక ఈ మార్పు ద్వారా లబ్ధిదారులకు నేరుగా ప్రయోజనం చేకూర్చడంతో పాటు రేషన్ వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుందని కేంద్రం ఆశాభావం వ్యక్తం చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీ మీ సపోర్ట్ వల్ల మేము మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.